ఏదో నాకు పని లేకుండా లేకుంటే ఏదో నా బాధ్యతగా నేను చేయాలి కాబట్టి మొత్తం చేస్తాను. నా బాధ్యతగా చేసినప్పుడు మీ బాధ్యతగా మీరు కూడా అందిపుచ్చుకోవాలి. దీనిని ఉపయోగించుకుంటే తర్వాత మన వాళ్ళకు ఉద్యోగాలు కానీ ఇంకా ఏదైనా ఉంటే అవన్నీ వర్కౌట్ చేస్తాం. ఈరోజు కూడా నేను వచ్చినప్పుడు చాలా కాగితాలు వచ్చాయి, అవన్నీ కూడా తీసుకుంటున్నా. ప్రతి ఒక్క దానికి సమాధానం చెప్పాలని ఆలోచిస్తున్నా. నేను సిస్టమ్స్ అన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నా, టెక్నాలజీ ప్రాపర్గా ఉపయోగిస్తా. మన వాళ్ళు అడిగేట అన్నీ కూడా నేను నెరవేర్చలేకపోవచ్చు, కానీ ఇంకా టైం పడుతుంది. మీరు చూస్తే జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో నిన్న మొన్న దగ్గర దగ్గర 6,500 కోట్ల రూపాయలు ఒకటేసారి అందరికి రిలీజ్ చేసి స్కాలర్షిప్లు కానీ, చిన్న కాంట్రాక్టర్లకు కానీ, రైతులకు కానీ, ల్యాండ్ అక్విజిషన్ కానీ అన్నీ రిలీజ్ చేశాం. ఇప్పుడిప్పుడే గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టే పరిస్థితికి వస్తున్నాం. ఇంకా కొంత టైం పడుతుంది. మళ్ళీ అభివృద్ధి కానీ పట్టాలు ఎక్కించగలిగితే ఇవన్నీ సాధ్యం అవుతాయి. నా బాధ్యత నేను చేస్తున్నా. కాబట్టి మిమ్మల్ని ఇక్కడ కోరేది ఏంటంటే, మీకు నేను చెప్పింది మీకు అర్థమైందా లేదా? ఫస్ట్ అర్థమయ్యింటే ఎంతమందికి అర్థమైంది? చేలిపోయికెత్తండి. ఓకే, దీనివల్ల లాభమా మీకు? మనకు చేసుకుంటామా డెవలప్మెంట్? ఒక మోడల్గా చేస్తామా? తిరుపతికి ఇది నేను ఒకప్పుడు చిన్నప్పుడు చూసిన ఊరికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడు ఇంత పచ్చగా కనపడేది కాదు. అప్పుడంతా కొండలు కూడా చూస్తే బోడి కొండల మారిగా ఉండేటి. ఇప్పుడు పచ్చగా ఉంది, కొండ కూడా పచ్చగా ఉంది, గాలి కూడా స్వచ్ఛంగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే కొంచెం ఇంప్రూవ్ అయ్యాం. దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోదాం అందరం కలిసి. అది తీసుకుపోగలిగితే తిరుపతికి ఇది one of the best place అవుతుంది. ఈ వ్యాలీ ఇంక పెరగదు, అటు ఇటు పెరగదు. ఈ వ్యాలీ ఇట్నే ఉంటుంది. తిరుపతి నుంచి రంగంపేట వరకు మొత్తం డెవలప్ అయినా ఇక్కడి నుంచి మన valley one of the best వ్యాలీగా తయారవుతుంది. దీనికి కూడా మీరు అందరూ సహకరించాల్సి కోరుకుంటూ ఏం చెప్పట ఏం చెప్తా చెప్పాలనుకున్నారు? మైక్
డ్రిప్ ఇరిగేషన్కు 5 ఏకర్స్ పెట్టినారు సీలింగ్. ఇప్పుడు 10 ఏకర్స్
అంటే మొత్తం 5 ఏకర్స్ అయితే సరిపోతుంది అనుకున్నాం మేము.
10 ఏకర్స్ కానీ పెడితే బాగుంటుంది.
ముందు చిన్న వాళ్ళందరూ వస్తే మళ్ళీ పెద్దవాళ్ళకి మళ్ళీ పెట్టచ్చు.
అది కొంచెం
ఓకే, నేను ఒకసారి వర్కౌట్ చేస్తాను. 90% ఇస్తున్నాం.
90% అది ఇప్పుడు మీరు ఫస్ట్ మీరు సీఎంగా ఉండేటప్పుడు ఇంట్రొడ్యూస్ చేశారు అది.
పెద్దవాళ్ళకంతా నీలాంటి వాళ్ళందరూ కాదు కాదు, నీకు నాకు అఫోర్డబిలిటీ ఉంది కదా.
మళ్ళీ అందరికీ నేను చెప్పే 10 ఎకరాల వరకు పెడితే బాగుంటుంది.
ఓకే, ఒకసారి వర్కౌట్ చేయాలి, చెప్తాను, మాట్లాడతాను, నేను మాట్లాడతాను. ఇక్కడ వరకు 10 ఎకరాలు ఇచ్చేసి అందరికీ, అందరిని పెట్టేయండి. ఎంతమంది పెడతారు చూద్దాం.
బాసరపేట దాకా అయిపోయింది నేషనల్ హైవే. ఇక్కడ పెండింగ్.
ఉందండి, అది కూడా ఉంది. నిన్న కూడా మాట్లాడాం, ఆ రివ్యూ చేస్తున్నాం, వీళ్ళని తొందరలో కంప్లీట్ చేస్తాం. సుబ్రహ్మణ్యం వెనక్కి బ్రీఫ్గా, నాకు టైం మళ్ళా అమరావతికి వెళ్ళాలి.
మరి కిసాన్, పిఎం కిసాన్ వచ్చి 6,000 రూపాయలు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు 2019 నుంచి పూర్తిగా నమోదు కాలేదండి. అందుకని మీరు చెప్తే అక్కడ అవుతుందని.
ఏది
పిఎం కిసాన్
అవన్నీ ఇస్తున్నారు కదా,
అది 2019 నుంచి నమోదు కాలేదు కొత్తవి.
మళ్ళీ అదే సీల్ చేశారా?
దీన్ని చేసి
అది క్లోజ్ చేశారా? ఓపెన్ ఉందా? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీకు ఏమైనా ఐడియా ఉందా? ఓకే, నేను టేకప్ చేస్తాను, నేను మాట్లాడతాను, అది నేను మాట్లాడతాను.
దేశానికంతా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. కానీ వాళ్ళు ఏంటంటే ఎక్కువ మంది ఇప్పుడు డివిజన్ పెట్టేసి ఎక్కువ అడుగుతారనే ఉద్దేశంతో సీజ్ చేశారు, సీలింగ్ పెట్టారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా.
సరే, అట్లాగే.
నేను ఒకసారి మాట్లాడతాను, I will take it up. ఇంకెవరండి?
రెండోది వచ్చింది మా ఊరంటే ఇక్కడ అనుమతి కూడా మాకు లేదు. ఇక్కడికి వస్తే మాకు ఏమాత్రం కూడా పంపిస్తామనేది కానీ మేము మాట్లాడిస్తాం పెద్ద ఆయన కానీ మాకు ఏది కానీ మాకు లేదు సార్.
అందుకని అందరితో మాట్లాడుతున్నాను కానీ అన్ని ఏరియాలు తీసుకుంటే ఒకటేసారి చేయలేమనే ఉద్దేశంతో ఇది ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద తీసుకున్నాం.
సార్ సార్
ఇది అవుతానే పుల్లయ్య గారిపల్లి, కొటాల ఇవన్నీ కూడా తీసుకుంటే చంద్రగిరి దాకా అన్ని మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా తీసుకుంటాను, చేద్దాం.
సార్ అవును సార్. సార్ Sir మా పుల్లయ్య గారిపల్లిలో ఒక బాలకృష్ణనాయుడు అని మీకు తెలుసుంటుంది సార్, కొత్తపల్లి బాలకృష్ణనాయుడు అని.
Will do it.
ఆయన చనిపోయినాడు. వాళ్ళ కొడుకు అనారోగ్యంలో ఉన్నాడు. వాళ్ళకి ఇల్లు లేదు సార్, పూర్తి ఇల్లు పడిపోయింది. వాళ్ళకి చిన్న సహాయం చేయమని చెప్పి మేము కోరుతున్నాం సార్.
Okay, అది రాసుకోండి, చేద్దాం.
కె బాలకృష్ణనాయుడు గారు.
ఓకే అండి, మీరు ఎమ్మెల్యే చెప్పండి, నేను చేపిస్తాను.
సరే, thanks.
ఆయన భార్య పేరు రాసుకొని అది చేయండి.
సార్.
ఓకే, ఏంటి చెప్పండి, ఏదైనా ఉంటే మీ సజెషన్స్ ఉంటే చెప్పండి, లేకపోతే ఈ కాన్సెప్ట్ని ఒకసారి పాంప్లెట్ వేసి డిస్ట్రిబ్యూట్ చేయండి.
సార్, ఏపీ ఫైబర్ గురించి సార్, ఒక
ఊరూరు డిస్ట్రిబ్యూట్ చేసి ఏమేం చేస్తున్నా వాళ్ళకు కూడా చెప్తే వాళ్ళు కూడా దీంట్లో అసోసియేట్ అవుతారు.
సార్, మామిడి మానగడ్డకు దారి లేదు సార్.
ఏంటి దగ్గర పెట్టుకోండి.
మామిడి మానగడ్డకు రోడ్డు లేదు సార్. చిన్నపాటి వర్షం వస్తే కూడా కల్వర్ట్ వెళ్ళిపోతుంది సార్.
ఇప్పుడు ఏమంటున్నావు, ఆ రోడ్లు ఇది కూడా వచ్చేస్తుంది, ఆ కాల్వర్ కూడా వచ్చేస్తుంది, అన్నీ వచ్చేస్తాయి.
ఓకే.
ఇప్పుడు అన్ని హ్యాబిటేషన్స్కి వచ్చేస్తాయి. ఓకే అండి, కూర్చో కూర్చో, నువ్వు కూర్చోమ్మా, మళ్ళీ అందరిని ఒక్కొక్కరిని మహాని.
ఏపీ ఫైబరు మనకు లేదు సార్, ఒక 3 కిలోమీటర్స్ వరకు ఉంది.
ఏదమ్మా?
తర్వాత ఏపీ ఫైబర్ సార్, 2015లో మీరు ఏపీ ఫైబర్ పెట్టారు సార్.
ఓకే,
అదేంటంటే మాకు ఇంకా అవైలబుల్లోకి రాలేదు సార్. మా విలేజ్ పూర్తిగా చాలాసార్లు మేము అడిగాము.
ఏపీ ఫైబర్ మీరు తీసుకోండి, ఫైబర్ గ్రిడ్ చెప్తాను. ఎవ్రీ హోమ్ కంపల్సరీగా ఎంత గిగాబిట్ కావాలనో అంత ఇస్తాం. ఎడ్యుకేషన్కి అన్నిటికీ ఇండ్లకు కూడా, అవి కూడా వైఫై కూడా ఇచ్చేద్దాం, అవి కూడా పెట్టుకోండి. ఓకే, ఇమ్మీడియట్గా చేయమంటాను, అది కూడా ఒకటి దీంట్లో ఇంక్లూడ్ చేయండి, ఫైబర్ కూడా, అది మిస్ అయ్యాం.
చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే ఇక్కడ స్థానికులందరినీ కూడా కూర్చొని పెట్టి మీరు డెవలప్మెంట్ విషయంలో మీరు మాట్లాడింది మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా చంద్రగిరి మండలాన్ని పూర్తిగా కూడా ఈ విధంగా చేస్తే మేము చాలా సంతోషపడతాం.
ఇది
అదేవిధంగా కుప్పం,
స్టెబిలైజ్ అవుతానే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అన్ని కరెక్ట్ చేసేస్తారు. దాని తర్వాత అది కూడా తీసుకుందాం.
అదేవిధంగా మాకు 30 సంవత్సరాల తర్వాత మంచి నాయకుడిని ఇచ్చినారు, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించుకున్నాం. మీరు కుప్పం తరహాలో డెవలప్ చేయండి. జీవితాంతం కూడా తెలుగుదేశం పార్టీ తప్ప వేరే పార్టీ చంద్రగిరిలో గెలవదు.
అదే మా ఇను నేను అందుకనే చెప్తున్నా, మాటల్లో కాదు, నేను కూడా నా శక్తి ఎంత ఉంటే అంత శక్తి ఉపయోగించి సంక్షేమం, అభివృద్ధి రెండు బ్యాలెన్స్ చేస్తున్నా, రెండు కూడా సమాంతరంగా ముందు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నా. మొన్నే ప్రధానమంత్రి వస్తే 2 లక్షల కోట్ల రూపాయలు గ్రీన్ హైడ్రోజన్ కానీ మిగిలిన ఇండస్ట్రీస్ అన్నీ ఫౌండేషన్ ఇస్తాం. ఫస్ట్ టైం చరిత్రలో ఒకేసారి 2 లక్షల కోట్లకి ఫౌండేషన్ వేయడం అనేది అలాంటివన్నీ చేస్తున్నాం. కానీ మీరు కూడా నాయకులు అనే వాళ్ళు ప్రజలతో మమేకం కావాలి, వాళ్లకు మంచిగా ఉండాలి, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి. అట్లా కాకుండా మీరు కూడా తప్పులు చేస్తే మాత్రం ప్రజలు మనతో ఉండరు. ఇది అరుదైన అవకాశం. 175 సీట్లలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిస్తే 164 సీట్లు గెలిపించడం నా జీవితంలో ఎప్పుడు చూడలేదు. అంత నమ్మకం పెట్టుకున్నారు. నేను ఆ నమ్మకాన్ని ఇప్పుడు టెక్నాలజీ కూడా ఉపయోగించి మీరు చూస్తూ ఉంటారు. పెన్షన్ వచ్చిన రోజునే నేను మళ్ళా ఫోన్ చేసి అడుగుతున్నా, లేకపోతే ధాన్యం కొన్న రోజునే ఫోన్ చేసి అడుగుతున్నా. అదే సమయంలో అన్నా క్యాంటీన్లో భోజనం చేసే వాళ్ళకి ఫోన్ చేసి భోజనం ఎట్టుందని అడుగుతున్నా. ఆల్ బెనిఫిషరీస్ అందరిని అడుగుతున్నాం. రేపటి నుంచి ఇక్కడ హాస్పిటల్లో కూడా QR code పెడతాం. QR code పెడితే ఎవరైనా కంప్లైంట్ చేయాలంటే QR code కొట్టి మీ ఫోన్లో నుంచి మీరు మెసేజ్ పెడితే ఆటోమేటిక్ నాకు వస్తుంది. అది ఫీడ్బ్యాక్గా తీసుకుని కరెక్ట్ చేస్తాం. IVRS ఉపయోగిస్తున్నా, QR code పెడుతున్నా, ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నా, ఇవన్నీ నేను చేస్తా ఉంటే మీరు ఎమ్మెల్యేని పొగడక్కర్లా, మిమ్మల్ని ఎమ్మెల్యే పొగడక్కర్లా, అందరం కలిసి ప్రజలతో మమేకమవుదాం. శాశ్వతంగా అధికారంలో ఉంటే ఎక్కువ ప్రజలకు సేవ చేసే అవకాశం వస్తుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకే మాట వాడుతున్నా?